స్వయం ఉపాధికి కొండంత అండగా కేంద్ర పథకాలు. చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు. ఇక పూర్తి సమాచారం మేరకు పేదల స్వయం ఉపాధి ఆర్థిక స్వావలంబనకు కొండంత అండగా కేంద్ర ప్రభుత్వం ఎన్నో పథకాలు అందిస్తుందని వాటిని సద్వినియోగం చేసుకోవాలని మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు పిలుపునిచ్చారు. చిలకలూరిపేట పట్టణంలో శనివారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో భాగంగా ఆయన మాట్లాడుతూ ప్రధానమంత్రి ఉపాధి కల్పన కార్యక్రమం పీఎం ఈజీపీనే ద్వారానే చిన్న చిన్న వ్యాపారాల నుంచి సూక్ష్మ చిన్న మధ్యతరహా పరిశ్రమల స్థాయి వరకు లబ్ధి పొందే అవకాశం ఉందన్నారు. కాస్త అవగాహనతో వాటిని ఉపయోగించుకోగలిగితే ముఖ్యమంత్రి చంద్రబాబు కోరుకుంటున్న పేదరికం లేని ఆంధ్రప్రదేశ్ స్వప్నాన్ని త్వరలోనే చూస్తామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటుగా పలువురు నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఎవరన్నా నష్టపోయినట్టుంటే చెప్పండి. వెనక్క జరగమన్నాం తప్ప ఎవ్వరు కూడా నష్టపోవడానికి వీలు లేదు. నేను తీసుకున్న నిర్ణయం వలన ఎవరు నష్టపోయారా? నష్టపోతే చెప్పండి. ఎవ్వరు నష్టపోవడానికి వీలు లేదు. వెనక్క జరగమన్నాం, మీకు కూడా కంఫర్ట్. మీలో మీ వాళ్ళు కూడా నాకు చెప్పింది, ఒకరు ముందుకు వస్తే మేము వెనక్కున్నామని అందరం ముందుకు వచ్చాం. నాతో చెప్పిన మాట, అందరికీ ఒక లైన్ పెడితే మాకు అందరికి కూడా కంఫర్టే అని చెప్పారు. చెప్పిన మీదటే ఆరు నెలల తర్వాత అనుకున్నది కూడా ముందే చేశాం. కానీ టౌన్లో ఒక చుక్క నీరు నిలబడకుండా మీ సహకారం వలన ఒక చుక్క నీరు నిలబడకుండా చేశాం. అది మీ అందరి సహకారం అని గొప్పగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒకరికి నష్టపరిస్తే వచ్చేదేమి లేదు. మీ అందరూ కష్టపడి నన్ను గెలిపించారు. స్వాతంత్రం వచ్చినాక ఎప్పుడూ రానంత మెజార్టీ ఇచ్చారు. చిలకలూరిపేట పట్టణంలో ఎప్పుడూ రానంత మెజారిటీ ఇచ్చారు. మనం తీసుకునే నిర్ణయం మీకు మంచి ఉండాలి, మీకు మంచి జరగాలి తప్ప ఒక్కరు కూడా నష్టపోవడానికి ఇల్లేదని పోలీసుకు కూడా చెప్పాను నేను. ఎవరైనా నష్టపోతే వారికి వెంటనే అక్కడే సదుపాయం వాళ్ళు బతకడానికి కల్పించాలని కూడా చెప్పాను. ఎక్కడైనా మీకు జరిగి ఉంటే నా దృష్టికి తీసుకురండి, స్పష్టంగా చెప్పాను పోలీసులకు కూడా. వెనక్కి జరగటం తప్ప ఏ ఒక్కరూ నష్టపోకూడదు. అట్లా జరిగినందువల్ల ఏంటి, పట్టణంలో మంచి పేరు వచ్చింది. మంచి పేరుతో పాటు మీకు కూడా మంచిది. ఎంత మీకు రోడ్డు ఫ్రీగా ఉంటే అంత మీకు కూడా కంఫర్ట్గా ఉంటుంది. ఎవడో వచ్చి ఏదో తగిలించిపోతాడనే భయం కూడా ఉండదు మీకు, అవునా కదా? ఇప్పుడు ఎవడో వస్తాడు, ఇరుగ్గా ఉంటుంది, మీ బండిలో మీ పెట్టుకున్న ఏయో కొట్టుకుంటా పోతాడు, నష్టమే కదా. కొద్దిగా వెనక్కి జరిగినందువల్ల ఏమవుతుంది, మీకు కూడా కంఫర్ట్ ఉంటుంది, మీ జోలికి ఎవడు రాడు. కాలువలు తీసేటప్పుడు సపోర్ట్ చేయండి, మిగతాది మీ ఇష్టం. మీ జోలికి ఎవరు వచ్చినా ఒప్పుకోను.